అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము ఈ వీడియోలో వివాహము అసలు ఎందుకు చేసుకోవాలి, వివాహం అంటే ఏంటి, దానికి సంబంధించినవన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయి వివాహాలు, శాస్త్రాలు ఏం చెబుతున్నాయి, ఇవన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్గా వివాహం అనేది వాళ్ళ జీవితంలో ఒక్కసారి జరిగే అద్భుతమైన శుభకార్యం. అక్కడి నుంచి వాళ్ళని లైఫ్ టర్నింగ్ పాయింట్ లాగా చెప్పచ్చు మనం. అందువల్ల మన సగభాగం అర్ధాంగి అంటారు భార్య. అందువల్ల మనం జాగ్రత్తగా పరిశీలించినట్టయితే వివాహంలో భార్య భర్త ఇద్దరు కలిసి తేనే మీకు సృష్టి అనేది మొదలవుతుంది. ఇక్కడ వివాహ కార్యక్రమంలో అనేక తంతులు జరుపుతారు. అందులో ఫస్ట్ ఏంటంటే వివాహానికి వాళ్ళ జాతకాలు సరిపోయినాయా లేదా, అమ్మాయి మంచిదా కాదా విచారించటం. తర్వాత ఒక శుభముహూర్తంలో వాళ్ళిద్దరికి నిశ్చితార్థం పెట్టుకోవటం. తర్వాత వివాహం జరుపుకోవటం. వివాహం అయినాక రకరకాల కార్యక్రమాలు మళ్ళా ఉంటాయి. అందువల్ల ఫస్ట్ వివాహం అనేది చాలా ముఖ్యమైనది. రెండు కుటుంబాలు కలిసేది, అవతల ఇంటి అమ్మాయి యువతల ఇంటికి రావడం, ఇంటి పేరు మారడం, ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండటం, ఇంకా ఇవన్నీ కూడా వివాహ వ్యవస్థలో ఉండేవి. ఇప్పుడు మన వాళ్ళంతా కూడా ప్రాచీన మన వ్యవస్థని అందరూ అన్ని దేశాల్లో పాటిస్తున్నారు. కానీ మన వాళ్ళు వేరే దేశాల యొక్క సంస్కృతిని పాటించాలని చూస్తున్నారు. అది మంచిది కాదు. మన వ్యవస్థే మంచిదని అందరూ మన దగ్గరకు వస్తున్నారు. అందువల్ల ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. గమనించి వీటికి అసలు ఏంటి, వివాహం ఎందుకు చేసుకోవాలి అని చూద్దాం. ఆశ్రమవాసులకు, భూతాలకు, ప్రాణులకు ఆధారం ఏంటంటే ఈ వివాహం అయిన వాళ్ళు వాళ్ళు వండి పెట్టే భోజనం. రుణత్రయం, తండ్రి యొక్క రుణం తీర్చుకోవడం అన్నమాట. ముగ్గురు ఉంటారన్నమాట. ముగ్గురులో ఋషి రుణం, ఇట్లా ఈ తండ్రి రుణం తీర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.
తర్వాత చతుర్విధ పురుషార్థాలను సిద్ధింపజేసేది కూడా ఈ వివాహమే. ధర్మం, అర్థం, కామం, మోక్షం. మోక్ష సాధనకు వేరే మార్గం ఏమన్నా ఉందా అంటే ఏం లేదు. ఈ వివాహం ఒక్కటే మార్గం. వంశవృద్ధి చేయటం, నీ వంశాన్ని, నీ గోత్రం గల వాళ్ళని పెంచడం ఈ వివాహ వ్యవస్థలో ముఖ్యమైనది. అట్లా ఈ వివాహం అనేది ఇందుకోసం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇందులో చేసుకునేటప్పుడు రకరకాల సమస్యలు ఉంటాయి. ఏ విధంగా చేసుకుంటారు వాళ్ళు అనే దాన్ని బట్టి మనకు ఆ వివాహం ఎన్ని రోజులు ఉంటుంది, ఎలాంటి సంతానం పుడతారు, ఎలాంటి ప్రయోజకులు అవుతారు వాళ్ళు అనేదన్నీ కూడా తెలుస్తాయి మనకి. ఇందులో ఇది ఒక మనకు ఒక వివాహం అనేది ఒక ఎందుకు చేసుకుంటున్నామనేది అందరికీ ఆధారమైంది కాబట్టి ఇది ఆశ్రమవాసులకు, భూతాలకు, ప్రాణులకు అందరికీ ఆధారం ఈ వివాహ వ్యవస్థ కాబట్టి దీన్ని మనం అందరం ఎంకరేజ్ చేయాలి. వంశవృద్ధి కూడా ఇందులోనే వస్తుంది. మీ ఇంటి వారసుడు కూడా ఇక్కడ వివాహం అయితేనే వారసుడు వస్తాడు అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇందులో వివాహంలో మనకు అష్టవిధ వివాహాలన్నీ మనకు చెప్పబడింది. శ్లోకం ఆధారంగా మీకు చెప్తాను. బ్రాహ్మో దైవస్తదాచార్ష ప్రాజాపత్యస్య సుదాసురః గాంధర్వో రాక్షసశ్చైవ పైశాచాష్టమో అధమః. ఇట్లా ఈ మొత్తం కలిపి 8 రకాల వివాహాలను మనం ఈ శ్లోకం ద్వారా తెలుసుకున్నాం. అందులో ఏవేంటి వివరంగా మనం కొంచెం వివరంగా తెలుసు. ఇందులో మొట్టమొదటిది ఏంది? వివాహంలో మొట్టమొదటి వెరైటీ బ్రాహ్మము, దైవము, ఆర్ష్యము, ప్రాజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచికం. ఈ మొత్తం 8 రకాల వివాహాలు ఉన్నాయి. ఏ రకం వివాహం, బ్రాహ్మం అంటే ఏంది, దయ్యం అంటే ఏంది, వీటిని కూడా ఆర్ష్యం అంటే ఏంది, ప్రాజాపత్యం అంటే ఏంది, వీటి గురించి పూర్తిగా మనం తెలుసుకుందాం. అసలు ఈ వివాహాలు 8 రకాలు ఎలా వచ్చినాయి, ఏంటి, ఎవరెవరు చేసుకున్నారు, వీటన్నిటి గురించి కూడా మనం కొంత వివరంగా తెలుసుకుందాం. బ్రాహ్మము ఇది మొదటి రకం కేటగిరీ. మొత్తం 8 రకాలు చెప్పుకున్నాం. బ్రాహ్మం అనేది మొదటిది. ఇది ఎవరు ఎలా చేసుకుంటారు అన్నట్టయితే వేదాధ్యయనం చేసిన గుణవంతుడైన అబ్బాయిని తీసుకొచ్చి ఆహ్వానించి కన్యనిచ్చుటను బ్రాహ్మము. ఇది శాంత ఋష్యశృంగులు వీళ్ళు చేసుకున్న వివాహం అన్నమాట. ఇది బ్రాహ్మం. ఇది వేదాధ్యయనం చేసిన వాళ్ళను, గుణవంతుడు, మంచి చదువు కలవాడు, మంచి ఇంటికి పిలిచి వాళ్ళని మనం కన్యనిచ్చి వివాహం చేయటం అన్నమాట. ఇది ఒక రకమైన వివాహం, ప్రాక్మం. ఇది చాలా మంచిది. మంచివాడికి ఇవ్వడం అనేది చాలా మంచిది. ఈ దైవము అనేది రెండోది. రెండో కేటగిరీకి చెందిన వివాహం ఏంటంటే దైవము. యజ్ఞ యాగాది క్రతువులో ఆధ్వర్యం వహించిన వారిని తీసుకొచ్చి కన్యాదాత పట్టు వస్త్రాలతో యథాశక్తిగా పూజించి కన్యనిచ్చు. అంటే యజ్ఞము యాగాలు చేసిన వాళ్ళని, మంచి వాళ్ళని, బాగా చదువు పాండిత్యం ఉన్న వాళ్ళని తెచ్చి వివాహం చేయడం. కన్యాదాత పట్టు వస్త్రాలు అవి సమర్పించి పూజించి వాళ్ళకి కన్యనివ్వడం. ఇది రెండో రకం వివాహం. ఇది ఆర్ష్యము. ఇది మూడో రకం వివాహం అన్నమాట. గోమిథునమును వరుని నుండి గ్రహించి కన్యాదానం చేయటం. అంటే ఆవు ఎద్దు రెండు వరుడి నుంచి మనం తీసుకొని కన్యాదానాన్ని మన పిల్లని వాళ్ళకి ఇవ్వడం అన్నమాట. ఇది ఒక వెరైటీ వివాహం, ఆర్ష్యము అంటారు. నాలుగో దాన్ని చూద్దాం. నాలుగో వివాహం ఏంటంటే ప్రాజాపత్యం. ఇది ఒక నాలుగో రకం వివాహం అన్నమాట. కన్యాదాతకు నేను నీకు కన్యనిచ్చుచున్నాను, మీరుభయులు సత్కర్మానుష్టం చేయుచు సత్సంతానమును పొందురుగాక అని చెప్పి వరుని పూజించి కన్యనవసరం. ఇది సీతారాముల వివాహం ఈ ప్రాజాపత్యం మోడల్ కింద వస్తుంది అనమాట. అంటే ఒకళ్ళ వివాహము ఎవరిది మనకు ఒక మోడల్ కనుక చూపించినట్టయితే ఎవరి వివాహం ఎలా జరిగింది, ఇది చాలా మంచిది. అంటే వాళ్ళని కన్యన్ ఉభయలు సత్కర్మానుష్టం అంటే సత్సంతానం కోసం వివాహం చేస్తున్నారు అనేది ఇది చాలా ఇంపార్టెంట్ అయిన వివాహ ప్రక్రియ. ఇది ఐదో వివాహం అసురము అంటారు. అసురం అంటే కన్య తల్లిదండ్రులకు సోదరాదులకు కన్యాశుల్కం ఇచ్చి పెళ్లాడటం. అంటే కన్యా వాళ్ళు ఏదైనా భేద స్థితిలో ఉన్నప్పుడు కానీ వాళ్ళకి ఏదైనా కావాలని దాన్ని క్యాష్ చేసుకొని వీళ్ళు కన్యాశుల్కం చెల్లించి ఎదురు కట్నం అమ్మాయికి ఇచ్చి ఇట్లా వివాహం చేసుకోవడం అసురము అంటారు. ఇది కైకేయి దశరథులు చేసుకున్న వివాహం అన్నమాట, అసురము. ఇట్లా మొత్తం 8 రకాల వివాహాలు ఉంటాయి. అందులో ఐదోది అసురము, కన్యాశుల్కం. ఇప్పుడు డౌరీ సిస్టమ్ అంటారు. డౌరీ ఇవ్వకూడదు, తీసుకోకూడదు, ఇవ్వటం నేరమే, తీసుకోవటం నేరమే, ఇట్లాంటివన్నీ కూడా అంటుంటారు. అందువల్ల ఇది వరకటి రోజుల్లో ఉండేవి ఇవి. అది ఆరోది గాంధర్వ వివాహం. గాంధర్వం అంటే ప్రేమాతిశయం, లవ్ మ్యారేజ్ టైప్ అన్నమాట. కామ వాంఛతో వివాహం చేసుకోవటం.
ఇది ఎక్కువ కామంతో లింక్ అయి ఉండేది. టెంపరరీ అట్రాక్షన్ అంటారు. ప్రేమ అతిశయం, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టు వాళ్ళని చూసి, దీనికి కులము, గోత్రం ఇవన్నీ ఏముండవు లవ్ అనేదానికి. ఒక్కోసారి లక్లో ఒకే కులం అమ్మాయి కూడా దొరకచ్చు, వాళ్ళ అదృష్టం అది. అందువల్ల ప్రేమాతిశయం, ప్రేమ లవ్తో కూడినది, కామ వాంఛ, దాంతో వివాహం ఆడడాన్ని ఇది ఎవరు చేసుకున్నారంటే శకుంతల దుష్యంతులు. వీళ్ళ వివాహము గాంధర్వ వివాహం. ఇది ఏడవది రాక్షస వివాహం. రాక్షసము అంటే కన్యను చంపుతానని భయపెట్టి బలాత్కారం చేసి తీసుకొని పోయి తన ఇంటిలో వివాహం చేసుకో. అంటే కన్యకి ఇష్టం లేకుండా బలాత్కారంగా తీసుకుపోయి ఆ వరుని ఇంట్లో వివాహం చేసుకోవటం. ఇది మండోదరి రావణుల యొక్క వివాహం, రాక్షస వివాహం అంటారు. అంటే కన్యను బెదిరించి అనమాట, ఇష్టం లేకుండా ఉన్నప్పుడు బెదిరించి భయపెట్టి బలాత్కారంగా తీసుకుపోయి తన ఇంట వివాహం వాడు. అంటే ఇది చాలా క్రూరమైనది అనమాట. ఇట్లాంటి వివాహం మంచిది కాదు. ఇక ఆఖరి వివాహం పైశాచికము. రహస్యంగా కన్యను మత్తు పదార్థాలు ఇచ్చి కానీ లేదా నిద్రపోతున్నప్పుడు కానీ కిడ్నాప్ చేసి పెళ్లి ఆడు. ఇది అమ్మాయికి కానీ అమ్మాయి తల్లిదండ్రులకు కానీ ఎవరికి ఇష్టం లేని వివాహం అన్నమాట. వాళ్ళకి రహస్యంగా మత్తు ఇచ్చేసి, మత్తు కానీ లేదా నిద్రించే సమయంలో చెప్పకుండా ఎత్తుకొని పోవడం కానీ, ఏదో ఒక వెహికల్ ఎక్కించుకొని ఎత్తుకుపోయి అక్కడ పోయి పెళ్లి చేసుకోవటం అన్నమాట. ఇది చాలా చెడ్డ వివాహం. రహస్యంగా తీసుకుపోవడం అనేది క్రూరంతో కూడుకున్నది. కన్యకి ఇష్టంతో ఏ వివాహం చేసుకున్నా హ్యాపీగా ఉంటుంది, కానీ కన్యకి ఇష్టం లేకుండా వివాహం చేసుకుంటే సత్సంతానం ఉండదు. వివాహం చేసుకునేది ఫస్ట్ మెయిన్ ఉద్దేశమే సత్సంతానం, వంశోద్ధారకుల కోసమే. అది లేనప్పుడు ఇంకా అసలు ఆ వివాహం మంచిది కానే కాదు. అది కన్యకు మత్తు పదార్థాలు ఇట్లాంటివి ఏవైనా ఇచ్చి కానీ, లేదా నిద్రించుతున్నప్పుడు కానీ, ఇంట్లో ఎవరు లేనప్పుడు కానీ వెళ్ళి వాళ్ళని అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి వివాహం చేసుకో. ఇది పైశాచికం అంటారు. ఈ వివాహ ప్రక్రియలో మనం రకరకాల వివాహం ఎందుకు చేసుకోవాలని, తర్వాత వివాహంలో 8 రకాల వివాహాలు ఉన్నాయని, అందులో మొదటి 4 మంచివని, తర్వాత 4 మంచివి కాదని, సత్సంతానం పొందరు వాళ్ళు, దేశానికి ఇబ్బందికరమైన వాతావరణం కలిగించేవారు సంతానం వస్తారని, మొదటి 4 వాటిల్లో సంతానం మంచి సంతానం, సత్సంతానం వచ్చే అవకాశం ఉందని.
ఈ బలవంతంగా మ్యారేజ్ చేసుకోవటం, కన్యాశుల్కం ఇచ్చి వాళ్ళని వీక్నెస్ని క్యాష్ చేసుకోవటం, ఇవన్నీ కూడా 4 వివాహాలు 5 నుంచి 8 దాకా ఉండే వివాహాలు మంచివి కాదని. అందువల్ల అందరూ కూడా మొదటి 4 రకాల వివాహాల్లో చేసుకొని సత్సంతానాన్ని కలిగి దేశానికి పనికొచ్చే సంతానాన్ని కని మంచి ప్రయోజకులయ్యేలాగా చేయాలని. ఇవి ఇందులో కూడా మనకు రకరకాల కోరికలు ఉంటున్నాయి. ఆ కోరికలు కూడా కొన్ని తగ్గించుకొని ఇట్లాంటివన్నీ కూడా మనం చేసుకున్నట్టయితే ఇంకా మంచిది. వాళ్ళకి చేసుకున్న దంపతులకి ఆయురారోగ్యాలు ఉండేటట్టుగా మంచి వివాహ మండపంలో మంచి పెద్దల సమక్షంలో అందరి ఆశీర్వాద బలంతో వాళ్ళందరూ హాయిగా ఉండాలని. ఇందులో ఇంకా ఈ వివాహ వ్యవస్థలో అసలు పెళ్లి చూపులు పోయేటప్పుడు అబ్బాయి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అమ్మాయి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన సందేహాలు. ఈ పంచాంగంలో 18 గణాలు 36 ఉంటే 18 వస్తే మంచిదని కొంతమంది, అవి మంచివే కాదా, ఇవన్నీ ఏమేమి చూడాలి, ఇవన్నిటి గురించి మీకు వివాహ వ్యవస్థలో కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ దీంతో పాటు వరుసగా ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తాను. ముందు వివాహం అంటే ఏంటి, ఎందుకు చేసుకుంటున్నాం, అందులో ఎన్ని రకాలు ఉన్నాయి, అంతవరకు ఈ వీడియోలో తెలుసుకున్నాం. మిగతావి రేపు తర్వాత తదుపరి వీడియోల్లో మిగతావన్నీ కూడా వరుసగా, అంటే అమ్మాయికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, అబ్బాయి ఏమేం గమనించాలి, అబ్బాయికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, అమ్మాయి ఏమేం గమనించాలి, అక్కడి నుంచి మొదలుపెట్టి కొన్ని నక్షత్రాలు చేసుకోకూడదని సందేహాలు చాలా ఉన్నాయి. ఆ సందేహాలు మొత్తం మీకు ఈ వీడియోల ద్వారా తీర్చేదానికి ప్రయత్నం చేస్తాను. అది అందువల్ల అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటిన్యూ అవ్వచ్చు. బాగుంటే నలుగురికి షేర్ చేసుకోవచ్చు, బాగాలేకపోతే అక్కడే ఆపేయండి. ఏమైనా ఉంటే కామెంట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి. నేను ఇంప్రూవ్ చేసి దానికి సంబంధించిన మీకు ఏమైనా సందేహాలు ఇంకా తీరినట్టయితే ఆ సందేహాలు కూడా తీర్చేదానికి ప్రయత్నం చేస్తాను. శాస్త్రపరంగా ఏం చెబుతున్నారు, ఇవన్నీ నా సొంతమైన వివాహాలు కాదు, ఇవి అన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడిన వాటి గురించే నేను చెబుతున్నాను. అది అందువల్ల శాస్త్రం బేసిస్ అన్నమాట అన్నిటికీ కూడా. Thank you very much for watching this video.
Me.